అన్నా చెల్లెళ్ల ప్రేమకు అమరమైన రూపకల్పనగా ప్రశంసలు అందుకున్న చిత్రం రక్త సంబంధం. అన్నగా నటరత్న నందమూరి తారక రామారావు, చెల్లెలుగా మహానటి Savitri జీవించిన ఈ సినిమాకి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించగా, రాజలక్ష్మి ప్రొడక్షన్స్ పతాకంపై సుందర్లాల్ నహతా, డూండి సంయుక్తంగా నిర్మించారు. KanthaRao, Devika, Relangi Ramanareddy, Suryakantham, Girija, K V S Sharma, Prabhakar Reddy ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు. Ghantasala మాస్టారు సంగీతం సమకూర్చిన ఈ సినిమాకి ఆరుద్ర, కొసరాజు, నారాయణ రెడ్డి, దాశరథి, అనిశెట్టి సాహిత్యం అందించారు. ముళ్లపూడి వెంకటరమణ సంభాషణలు పలికించారు. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఒకటిన విడుదలై ఘన విజయం సాధించిన రక్త సంబంధం చిత్రం పదకొండు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: Vijayawada Srimaruti, Nellore Sriram, Guntur New City, Tenali Satyanarayana, Bandar Sri Vijayalakshmi, Eluru Venkateswara, Bhimavaram Maruti, Rajahmundry Sri Veerabhadra, Kakinada Lakshmi, Vizianagaram Srirama మరియు తణుకు వీరనారాయణ.